Monalisa Bhonsle Uttar Pradesh Prayagraj కుంభమేళాలో రుద్రాక్ష దండలు అమ్ముతూ ఉండేది. ఇన్స్టాగ్రామ్లో ఒక కంటెంట్ సృష్టికర్త గుర్తించడంతో ఆమె వీడియో వైరల్గా మారింది. దీనితో ఆమె అందానికి ఫిదా అయిన వారు అందరూ షేర్స్ అండ్ లైక్స్తో ముంచెత్తగా ఆమె ముఖానికి శ్రీకాకుళంకు చెందిన గేదెల హరికృష్ణ గారు సైతిక శిల్పం చెక్కారు. దాని గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలసకు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న సంగమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఇంటర్నేషనల్ శాండ్ ఆర్టిస్ట్ గేదెల హరికృష్ణ గారు సుమారు 5 అడుగుల ఎత్తున ఉన్న ఇన్స్టాగ్రామ్ స్టార్ monalisa భోంస్లే చిత్రాన్ని ఆయన సైతిక శిల్పం చెక్కారు. అందం అనేది పుట్టిన కులంలో ఉండదని, ఆ అమ్మాయిని పూసలలో అమ్ముకునే అమ్మాయి అని అందరూ అనడం బాధాకరమైన విషయమని లోకల్ 18కు వివరించారు.
నా పేరు గేదెల హరికృష్ణ సార్. నమస్తే. లోకల్ 18 న్యూస్ ఛానల్ వారికి, నేషనల్ శాండ్ ఆర్టిస్ట్. ఈ monalisa ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ viral అవుతున్న సందర్భంగా నేను దీనిపై చిన్న కాన్సెప్ట్తో వేద్దామని, ఆమె రూపాన్ని వేద్దామని ఒక ఇంట్రెస్ట్తో నేను వేయడం జరిగింది. monalisa పూసలు అమ్ముకునే అమ్మాయిని సోషల్ మీడియా తెగ viral చేయడం, మాటి మాటికి పూసలమ్మే పూసలమ్మే అమ్మాయి అని ఆమె అందాన్ని వీళ్ళు బయటికి ప్రసారం చేసుకునే సందర్భంలో నాకు కొద్దిగా బాధ కలిగించి ఈ monalisa sand art వేసి, అందం అనేది కులంలో పుట్టదు, అది సాహస సిద్ధమైన సౌందర్యం ప్రతి ఒక్క ఆడవాళ్ళలో కానీ, మరి సౌందర్యం అనేది మగవాళ్ళలో కానీ అది సృష్టి ధర్మంగా వస్తుంది. దీన్ని పూసలమ్మే పూసలమ్మే అమ్మాయి అని మరి రకంగా వీళ్ళు ఈ రకంగా తెగ viral చేయడం బాధ కలిగించి monalisa సైకిల్ శిల్పం వేయడం జరిగింది. కానీ ఆ అమ్మాయి monalisa తండ్రిని, వాళ్ళు పేరెంట్స్ని, సోదరుణ్ణి, వాళ్ళ సిస్టర్స్ని అందరినీ పరిచయం చూసేటప్పుడు వాళ్ళు వాళ్ళు వేసుకునే బట్టలు కానీ, ఆహారం కానీ, లేకపోతే వాళ్ళ ఇల్లు కానీ చాలా దీనస్థితిలో ఉండడం ఇంతవరకు ఏ సోషల్ మీడియా మరి ఎవరు కూడా దాన్ని కవర్ చేయకపోవడం బాధాకరం. ఆ అమ్మాయి అందంగా ఉన్నదనే భావన, ఈ కులంలో ఇంత అందంగా ఉన్నదా అనే భావంతో ప్రతి ఒక్కరు దాన్ని viral చేశారు. ఆ రకమైన viral చేయకముందు వాళ్ళ స్థితిగతుల్ని పరిశీలించి వాళ్ళు డెవలప్మెంట్ చేసి వాళ్ళకు ఉన్నత స్థితిలో తీసుకొస్తే ఈరోజు పూసలమ్మే అమ్మాయి అనే ఒక నిక్ నేమ్ అంటూ, ఒక చిన్న చూపు అంటూ ఉండదని నా భావన. ఆ సందర్భంగా నేను శాండ్ ఆర్ట్ వేయడం జరిగింది. ఈ 75 సంవత్సరాల స్వాతంత్రోద్యమంలో మనం 76 గణతంత్ర దినోత్సవం జరుపుకున్న ఈ సందర్భంలో పేదవాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో మనం తెలుసుకుంటున్నాము. అలాంటి స్థితిలో ఎంతవరకు మరి వీళ్ళకి గూడు లేదు, కూడు లేదు, గుడ్డ లేదు అనే ఒక సోషల్ మీడియాలో ఎవరు తెలియపరచకపోవడం విడ్డూరంగా ఉండి, ఆ అమ్మాయి అందంగా పుట్టడం, పూసలమ్మాయి అమ్మాయి అని, పూసలమ్మాయి అమ్మాయి అని ఆ రకంగా చెప్పడం మరి నాలాంటి విమర్శకులకు కొంచెం బాధ కలిగిస్తుంది. ఎందుకు అంటే భారత ఇది వృత్తంలో భారతీయులు, నిజమైన భారతీయులు అలాంటి అందంతోనే ఉద్భవిస్తారని ఆ అమ్మాయే ఉదాహరణ. ఎందుకంటే భారతీయ వనితల్లోనే అందం ఉంది, అందులో ఇంకా పూసలేమిటి, కులం ఏమిటి, మతం ఏమిటి? అలాంటివి కొంతమంది విడనాడి వాళ్ళ తాలూకా స్థితిగతుల్ని, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బయట ప్రపంచాన్ని తెలియజేసే రకంగా ఉంటే వాళ్ళు కొన్ని ఉన్నత స్థితిగా వెళ్ళి ఇంకా వాళ్ళు నాజూకమైన స్థితిలో ఉంటారని నా భావన. ఈ రకంగా నేను శాండ్ ఆర్ట్ వేసి మరి నేను పబ్లిష్ చేయడం జరిగింది. నమస్తే.
ఇన్స్టాగ్రామ్లో, పలు సోషల్ మీడియాలో, అలాగే అధికారికంగా కొన్ని పేపర్లలో వచ్చే న్యూస్లో పూసలు అమ్ముకునే అమ్మాయి మరియు రుద్రాక్షలునే అమ్మాయిగా వర్ణిస్తూ వాటి అందాన్ని క్యాష్ చేసుకుంటున్నారని, ఆమె చేసే వృత్తిని చిన్నతనం చేసి చూపించడం తనకు నచ్చలేదని, అందువల్లే ఆమె అందానికి విలువివ్వాలనే ఒక ఉద్దేశంతోనే ఈ సైతిక శిల్పం చెక్కడం జరిగిందని హరికృష్ణ గారు లోకల్ 18కు వివరించారు. మధ్యప్రదేశ్ ఇండోర్ ప్రాంతానికి చెందిన 16 ఏళ్ల అమ్మాయి monalisa భోంస్లే తన కుటుంబంతో పాటు ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్ కుంభమేళాలో రుద్రాక్ష దండలు, జపమాలలు, మరికొన్ని పూసలు అమ్ముకునేందుకు రావడం జరిగింది. అటువంటి ఆ అమ్మాయి కాషాయ కళ్ళగల monalisa ఒక్క ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ వీడియో తీసి ఇన్స్టాలో పోస్ట్ చేయగా రాత్రికి రాత్రే వైరల్గా మారింది. వీడియో దేశం మొత్తం కుంభమేళా మోనాలిసాగా పరిచయమైంది. ఇలా వైరల్గా మారిన అమ్మాయి తన వ్యాపారం చేసుకోవడానికి ఇబ్బందిగా మారిందనే ఒక కారణం మరియు తనకు దండలు అమ్మడం ఒకటే పని కాకుండా సెల్ఫీలు ఇవ్వడం మరియు పోకిరీ వాళ్ళ యొక్క దురుసు ప్రవర్తన నుంచి తప్పించుకునేందుకు ఆమె కుంభమేళా నుంచి తన ఇంటికి తన తండ్రి పంపించి వేశారు. అయినప్పటికీ తన గురించి ఏదో ఒక విషయాన్ని ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా మరియు న్యూస్ పేపర్లో వస్తూ ఇప్పటికీ ట్రెండింగ్లో ఉంటుంది monalisa భోంస్లే. ఇప్పటికే తన ఫోటోల్లో ఇన్స్టాగ్రామ్ మరియు షేర్ చేస్తూ వివిధ ఆర్టిస్టులు తన యొక్క కాషాయ కళ్ళను స్కెచ్ గీసే వీడియోలు కూడా ఇన్స్టాగ్రామ్లో వైరల్గా మారుతున్నాయి.